గాజు కప్పలు తమ కాలేయంలో ఎర్ర రక్త కణాలను దాచడం ద్వారా చర్మాన్ని పారదర్శకంగా మారుస్తాయి. దాని చర్మం ద్వారా దాని అంతర్గత అవయవాలు, ఎముకలు మరియు కండరాలను చూడవచ్చు. మీరు దాని గుండె కొట్టుకోవడం మరియు దాని కడుపులో ఆహారాన్ని జీర్ణం చేయడాన్ని కూడా గమనించవచ్చు. పులులు చారల చర్మం కలిగి ఉంటాయి. ఈ చారలు బొచ్చు మీద మాత్రమే కాదు, చర్మం మీద కూడా ఉంటాయి. నాలుక దాదాపు 8000 రుచి మొగ్గలతో కప్పబడి ఉంటుంది. ప్రతి ఒక్కటి 100 కణాల వరకు ఆహారాన్ని రుచి చూడడంలో సహాయపడతాయి. పిచ్చుకలు చిన్న పక్షులే అయినా ఇవి సాధారణంగా గంటకు 24 మైళ్ళ వేగంతో ఎగురుతాయి. అయితే అవసరమైనప్పుడు అవి తమ వేగాన్ని గంటకు 31 మైళ్లకు పెంచుతాయి. చాలామంది హెడ్ ఫోన్స్ ను ఎక్కువసేపు వాడుతూ ఉంటారు. అయితే కేవలం ఒక గంటపాటు హెడ్ ఫోన్స్ ధరించడం వల్ల మీ చెవిలో బ్యాక్టీరియా 700 రెట్లు పెరుగుతుందట. కొన్ని రకాల పుట్టగొడుగులు చీకటిలో మెరుస్తాయి. వీటిని భారతదేశంలోని మేఘాలయలో కనుగొన్నారు. ఈ పుట్టగొడుగులు చాలా ప్రకాశవంతంగా మెరుస్తాయి. స్థానికులు వాటిని ఎలక్ట్రిక్ పుట్టగొడుగులు అని పిలుస్తారు. కొందరు వాటిని సహజ టార్చ్లుగా ఉపయోగిస్తారు. కర్ణాటకలోని మత్తూర్ అనే గ్రామంలో 90% మంది సంస్కృతంలోనే మాట్లాడుకుంటారట. ఇది సంస్కృతం మాట్లాడే గ్రామంగా గుర్తింపు పొందింది. ఈ గ్రామంలో సుమారుగా 5000 మంది ఉన్నారు. చాలా మందికి ఇతర భాషలు వచ్చిన సంస్కృతంలో మాట్లాడడానికి మొగ్గు చూపుతారు. రాజస్థాన్లో ఎలుకలకు ప్రత్యేకమైన ఆలయం ఉంది. ఈ ఆలయంలో కాబాస్ అని పిలువబడే సుమారు 25,000 ఎలుకలు ఉన్నాయి. ఎలుక దేవాలయంగా ప్రసిద్ధి చెందిన దేవాలయం కర్ణిమాత మందిర్. ఇక్కడకు సుదూర ప్రాంతాల నుండి భక్తులను మరియు పర్యాటకులను వస్తూ ఉంటారు. పక్షులకు సంబంధించిన అత్యంత ఆసక్తికరమైన విషయము ఏమిటంటే వాటికి బోలు ఎముకలు ఉంటాయి. అందుకే అవి ఎగరడం సులభం. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా అంతరిక్ష నుంచి కనబడుతుంది అంటారు. నిజానికి అంతరిక్షం నుండి కనిపించదు. వ్యోమగాములు గ్రేట్ వాల్ ఆఫ్ చైనాను అంతరిక్షం నుండి కంటితో చూడలేరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహమిస్తుంది.